2012లో ఫస్ట్ ప్రాక్టికల్గా ఒక 20 యానిమల్స్ తీసుకున్నానండి. 20 తీసుకున్నాక 1 మంత్ తర్వాత మళ్ళీ ఒక 10, 20, 10, 20 అట్లా ఒక 4-5 మంత్స్ లోపల, 6 మంత్స్ లోపల 90 to 95 animals అన్ని చిన్న పెద్ద కలుపుకొని స్టార్ట్ చేశాను.
స్టార్ట్ చేసి
అంటే 2012 అంటే 30 నుంచి 100 యానిమల్స్ తోని స్టార్ట్ చేశాను అనుకోండి.
స్టార్ట్ చేసి అప్పుడు ఎంత ఖర్చు అయింది మీరు స్టార్ట్ చేసినప్పుడు?
అప్పుడు అప్పుడు నాకు 400 యానిమల్స్ ఉన్నాయి. 400లో ఒక 70-80 గోట్స్ ఉన్నాయి. ఓ 350 వరకు ఈ sheeps ఉన్నాయి.
షిప్స్ ఉన్నాయి.
అన్ని కలుపుకొని 400 ప్లస్ ఉన్నాయి.
400 ప్లస్
అవునండి. అప్పుడు ఒక 5 lakhs దాకా నాకు ఇన్వెస్ట్మెంట్ అయింది.
ఇన్వెస్ట్మెంట్ అప్పుడు రేటు.
అప్పటి రేట్ ప్రకారం చాలా తక్కువ ఉండే, 4,000 ఒక యానిమల్, ఒక గొర్రె ఉండే.
ఒక గొర్రె
అయితే అట్లా నా 5 లక్షల వరకు అయినాయి నాకు మేకలతో సహా.
5 లక్షలు, 5 లక్షల
అయితే ఈ రోజు నాకు ఇప్పుడు ఒక 400 ప్లస్ యానిమల్స్ అయిపోయింది.
ఎనిమల్స్. షెడ్ వేసుకోవడానికి ఎంత ఖర్చు వచ్చింది?
ఓన్లీ షెడ్కు 7 lakhs దాకా అయినాయండి.
7 lakhs దాకా.
కాకపోతే నేను షెడ్ అప్పుడు వేయలేదు. ఫస్ట్ ఒక 100 యానిమల్స్ తీసుకున్నాక నేను బయట ఫార్మల్గా యాదవుల దగ్గర పెట్టేసి అట్లా కంటిన్యూ చేశాను. ఆ కంటిన్యూ చేయడంలో కొంచెం నాకు మంచి గ్రోత్ వచ్చింది, సక్సెస్ అయినా. ఒక 300 యానిమల్స్ దగ్గర రాగానే అప్పుడు నేను ఇక్కడ ఈ ల్యాండ్ తీసుకొని ఈ షెడ్ వేసుకొని 7 lakhs shed కానీ ఒక 1 lakh rooms మొత్తం 8 lakhs వరకు, 8 to 9 lakhs రూపాయలు నాకు కంప్లీట్ అయిపోయింది.
8 lakhs, 8 lakhs వరకు ఖర్చు పెట్టారు.
ఒక అవునండి, 3 years నుంచి ఇక్కడ ఉన్నాయి నాకు.
ఈ 3 years నుంచి ఇక్కడ మెయింటైన్ చేస్తారు.
ఇక్కడ లోకల్ చేస్తున్నాను.
అదే మీరు ఇప్పుడు ఇక్కడ పెట్టినప్పుడు అంటే మన మీ చుట్టుపక్కల డిస్ట్రిక్ట్ చూసుకున్నా కానీ జిల్లాలు చూసుకుంటే ఏంటంటే మన ఈ ఏరియాలో వచ్చేసి మేకల మాంసాన్ని ఎక్కువ ఇష్టపడతా ఉంటారు.
అవును,
ఈ గొర్రెలను పెంచాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
గొర్రెలను చూడండి ఎందుకు వచ్చిందంటే మీరు చెప్పింది కరెక్టే. మన సింగరేణి ప్రాంతంలో కానీ విలేజ్ లో కానీ ఎక్కువ ఎక్కడైతే బగారా రైస్ మటన్ కర్రీ వండుతారో అక్కడ కంపల్సరీ మేకకి ఇంపార్టెన్స్ ఇస్తారు.
మేకకి ఇంపార్టెన్స్ ఇస్తారు.
మేక పోతు. ఇప్పుడు అదే బిర్యానీ అన్నారు అనుకోండి, కంప్లీట్ పోట్ల అంటే గొర్రె పోతు, అది కూడా 10 కిలోల నుంచి 12 కిలోల వెయిట్ రావాలి, దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
పోట్ల గొర్రె పోత 12 కిలోలు.
నేను కొంచెం ముస్లిం కమ్యూనిటీలో కాబట్టి ఎక్కువ ఫంక్షన్ అటెండ్ చేస్తుంటా కాబట్టి దాని డిమాండ్ నేను గుర్తించేసి, యాక్చువల్ నాకు కూడా మేకల మీద గోట్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండే, కానీ ఆ డిమాండ్ చూసేసి అరే ఇది బాగుంటది, మళ్ళీ మేత మేయడానికి కూడా అది గుట్ట ప్రాంతాలలో అడవి ప్రాంతాలలో మేకలకు బాగుంటుంది మేయడానికి.
మేకలు బాగుంది.
అయితే ఇప్పుడు పొలాలు చేనులు ఉన్న కాడ ఇట్లా ఊరు దగ్గరలో ఉన్నప్పుడు మనకు ఇక్కడ గొర్రెల పెంపకం బాగుంటుందని నేను గొర్రెల గుడ్డ పెట్టాను.
గొర్రెలు.